హాయ్ అందరికీ. ఈరోజు మనం జొన్న పిండితో టేస్టీగా హెల్తీగా రొట్టెని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక చిన్న రోటిలో అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అన్నీ కలిపి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచిన మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో రెండున్నర కప్పుల జొన్న పిండి, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము, రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక కప్పు దోసకాయ తురుము, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, నానబెట్టుకున్న శనగపప్పు, శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక కట్ట, అన్నీ వేసుకొని ఉప్పు కారం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలిసేలోపు మీకు ఒక చిన్న పొడుపు కథ. ఐదుగురిలో చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడు. ఆన్సర్ తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడు వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. దోసకాయ తురుములో వాటర్ ఉంటుంది కాబట్టి చూసుకొని పోసుకోండి, లేదంటే పిండి మెత్తగా అయిపోతుంది. చిన్నవిగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ముద్దలా కలుపుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా కలుపుకుంటే జొన్న రొట్టెలు బాగా వస్తాయి. ఇలా కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. ఇలా రేకులాంటి దానికి ఆయిల్ రాసుకొని చిన్న పిండి ముద్దను తీసుకొని రొట్టె చేసుకోవాలి. ఇలాంటిది లేని వాళ్ళు బటర్ పేపర్ పైన కానీ తడుపుకున్న కాటన్ క్లాత్ పైన కానీ ఒత్తుకోవాలి.
మధ్య మధ్యలో చేతికి ఆయిల్ రాసుకొని రొట్టె ప్రిపేర్ చేసుకోవాలి. బటర్ పేపర్ పైన కానీ క్లాత్ పైన కానీ ఒత్తుకునే వాళ్ళు రొట్టెని కాల్చుకున్నప్పుడు రెండు పక్కల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఒత్తుకున్న రొట్టెని వేడి పెనం పైన వేసి కాల్చుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కలర్ చేంజ్ అయిన వెంటనే తిప్పుకొని ఆ పక్క కూడా కాల్చుకోవాలి. ఇలా కాలిన రొట్టెని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిగతా పిండి అంతా కొద్ది కొద్దిగా ముద్ద తీసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి సాఫ్ట్గా, క్రిస్పీగా, లైట్గా దోసకాయ టేస్ట్తో, కొబ్బరి కమ్మదనంతో చాలా బాగుంటాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టడం మర్చిపోకండి. బాయ్.